శివోహం. నా పేరు పివి రావు. నేను ఇప్పుడు హిమాలయాలలో శ్రీ మహా అవతార్ బాబాజీ కేవ్ దగ్గర ఉన్నాము. మహా అవతార్జీ కేవ్లో మేము ధ్యానం చేసే అవకాశం మాకు దొరికింది. అది పరమ పూజ్య శ్రీ జీవేశ్వర యోగి పుణ్యమా అని మాకు ఆ భాగ్యం కలిగింది. ఇది మహా అవతార్ బాబాజీ ఆశ్రమము. సో ఇక్కడే ధ్యాన మందిరం ఉంటుంది. అందరు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే ధ్యానం చేసుకుంటారు. హిమాలయాలకు వచ్చిన వాళ్ళు అంటే మహా అవతార్ బాబా అని ఎవరైతే దర్శనం చేసుకోవాలి, ఆయన కేవ్ను దర్శనం చేసుకోవాలని ఎవరైతే వస్తారో వాళ్ళందరూ కూడా ఇక్కడే ఈ ధ్యాన మందిరంలోనే ధ్యానం చేసుకుంటారు. సో మాకు ఆ అదృష్టం కలిగింది. మా గురుదేవులు పరమ పూజ్య శ్రీ జీవేశ్వర యోగి మహారాజు పుణ్యమా అని మేము ఇవాళ హిమాలయస్లో అడుగుపెట్టగలిగాము. మహా అవతార్ బాబా దగ్గర ఈ వ్యూ చూడండి సార్.